ఉస్మానియా యూనివర్సిటీలో చిన్న రాష్ట్రాల సదస్సు. ఈ సదస్సుకు హాజరైన ప్రముఖ వ్యక్తి ఎంపీ ఎవరంటే మరి జార్జ్ ఫెర్నాండెజ్ అనమాట. పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ నాలుగు ఐదు తేదీలలో తెలంగాణ లిబరేషన్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్, దీన్నే టిఎల్ఎస్ఓ అంటాం, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో చిన్న రాష్ట్రాల సదస్సుకి ఇది నిర్వహణ చేస్తుంది అనమాట. మరి ఈ సదస్సుకు మాజీ కేంద్ర మంత్రి అయిన జనతాదళ్ ఎంపీ అయిన జార్జ్ ఫెర్నాండెజ్ హాజరవడం జరుగుతుంది. సో రెండు రోజుల సదస్సు జరుగుతుంది ఇది. మరి ఈ సభలో ఈయన ముగింపు సభలో మరి ఈయన ప్రసంగం చేయడం జరుగుతుంది అనమాట. తర్వాత ఇదే సదస్సుకి జస్టిస్ కొండా మాధవ్ రెడ్డి మరియు సురేంద్ర మోహన్, ఈయన కూడా ఎంపీ అనమాట, ఈవి పద్మనాభం మరియు భూపతి కృష్ణమూర్తి, ప్రొఫెసర్ కేశవ్ జాదవ్ వీళ్ళందరూ కూడా హాజరవడం జరుగుతుంది. సో వీళ్ళంతా కలిసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర అవసరాన్ని వివరించడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తడం, మోటివేషన్ చేయడం జరుగుతుంది. మరి వైస్ ఛాన్సలర్ నియామకం గురించి, తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టుల సాధనకై తెలంగాణలోని ఫ్లోరైడ్ సమస్యపై మరి జల సాధన సమితితో, అంటే జల సాధన సమితి స్థాపకుడైన మనకి ఎవరంటే జల సాధన సమితి స్థాపకుడైన దుశ్చర్ల సత్యనారాయణతో కలిసి వీళ్ళు జల సాధన సమితితో కలిసి మరి తెలంగాణలోని ఫ్లోరైడ్ సమస్యపై ఆందోళన నిర్వహించడం జరుగుతుంది మరి ఈ ఉస్మానియా క్యాంపస్లో. తెలంగాణ ఇంజనీర్ల సంఘం కృషి. పంతొమ్మిది వందల తొంభై రెండులో తెలంగాణ ఇంజనీర్ల సంఘం అయిన రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ అయిన కేవి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలంగాణ సమస్యలపై ఆనాటి పివి నరసింహరావుకి మరి నివేదికను సమర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా కేవి శ్రీనివాసరావు అధ్యక్షన పదహారు మంది రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ల బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా అయిన భూపాలపల్లిలో మూడు మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేసి తెలంగాణకు శాశ్వత వెలుగులు నింపాలని, అంతేకాకుండా నిరుద్యోగ సమస్యకు కూడా పరిష్కారం చూపించాలని చెప్పేసి ఈ ఇంజనీర్ల బృందం ఇచ్చంపల్లి, కంతనపల్లి, ఎల్లంపల్లి, దుమ్ముగూడెం మరియు ఎత్తిపోతల పథకాల ద్వారా దాదాపుగా వెయ్యి టీఎంసీల నీటితోటి కోటి ఎకరాలకు సాగునీరు అందించాలని చెప్పేసి చర్చించుకోవడం జరుగుతుందన్నమాట.